2025 IPLకి SRH team సిద్ధమైంది. గతేడాది అద్భుత ప్రదర్శన చేసి ఫైనల్ చేరింది సన్ రైజర్స్. కానీ ఫైనల్లో ఓటమి చెంది కప్పును మిస్ చేసుకుంది. కానీ ఈసారి మాత్రం కప్పు కొట్టాలని చూస్తుంది. ఈ జట్టులో 11 మందితో పాటు ఒక ఇంపాక్ట్ ప్లేయర్ ఉంటాడు. కావ్య మారన్ మెగా వేలంను మిగిలిన ఆటగాళ్లను కొనుగోలు చేసినప్పుడు జట్టు బలంగా కనిపించింది. కావ్య మారన్ మొత్తం 20 మంది ఆటగాళ్లను సెలెక్ట్ చేసుకుంది. కానీ ఆ 20 మంది ఆటగాళ్లలో కేవలం 12 మంది మాత్రమే గ్రౌండ్లోని ప్రవేశించే మ్యాచ్ ఆడతారు. అంటే మిగిలిన 8 మంది మ్యాచ్ నుంచి నిష్క్రమించాల్సి ఉంటుంది. మునుపటిలాగే ఓపెనింగ్ బాధ్యత అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ భుజాలపై ఉంటుంది. అతనితో పాటు ఇషాన్ కిషన్, హెన్రిచ్ క్లాసెన్ కూడా ఉంటారు. ఈ ఇద్దరిలో ఒకరు వికెట్ కీపర్ పాత్రను పోషిస్తారు. అభినవ్ మనోహర్ మిడిల్ ఆర్డర్లో దిగొచ్చు. నితీష్ కుమార్ రెడ్డి ఆల్రౌండర్ పాత్రలో ఉండటం ఖాయమని భావిస్తున్నారు. బౌలింగ్లో రాహుల్ చాహర్, ఆడమ్ జంపా స్పిన్ బాధ్యతలను నిర్వర్తిస్తారు. మహమ్మద్ షమి, కెప్టెన్ ప్యాట్ కమిన్స్, హర్షల్ పటేల్ జట్టు ఫాస్ట్ బౌలింగ్ చేస్తారు. ఈ ప్లేయింగ్ 11 కాకుండా ఒక ఆటగాడు ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడొచ్చు. దాంతో 8 మంది ప్లేయర్స్కి ఈ సీజన్లో ఛాన్స్ వచ్చే అవకాశం లేదు. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నుండి మ్యాచ్కు దూరంగా ఉండే 8 మంది ఆటగాళ్లలో హర్షల్ పటేల్, సిమర్జిత్ సింగ్, ఇషాన్ మలింగా, బ్రైడన్ కార్సే, కమిందు మెండిస్, జిషాన్ అన్సారీ, అథర్వ తైడే, సచిన్ బేబీ ఉన్నారు. ఇక తుది జట్టులో ఆడే ప్లేయర్స్ గాయపడితేనే మిగిలిన 8 మందిలో ఎవరికైనా ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. లేకపోతే వాళ్ళు జట్టుతో ఉన్నప్పటికీ కూడా IPL నుండి అవుట్ అయినట్టే. ఈ సీజన్ కోసం చాలా రోజుల కిందటే ప్రాక్టీస్ను షురూ చేసిన ఆరెంజ్ ఆర్మీ జరిగిన ఒక ప్రాక్టీస్ మ్యాచ్లో సన్ రైజర్స్ ఆల్రౌండర్ కమిందు మెండిస్లోని ఒక రేర్ టాలెంట్ బయటపడింది. కమిందు రెండు చేతులతో బౌలింగ్ చేసే వైవిధ్యాన్ని ప్రదర్శించాడు. ఇన్నింగ్స్ 8వ ఓవర్ తొలి రెండు బంతులను కుడి చేతితో వేసిన కమిందు ఆ తర్వాత బంతిని ఎడమ చేతితో బౌలింగ్ చేశాడు.